కళ్ళు గీత కార్మికులకు ఉచిత వైద్యం అందిస్తున్నారు సుప్రజ హాస్పిటల్. కళ్ళు గీత వృత్తి చాలా ప్రమాదకరం. ఎంతో మంది గీత కార్మికులు చెట్టు మీద నుండి పడి చనిపోవడం జరుగుతుందని కళ్ళు గీత కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎంవి రమణ ఎల్బీ నగర్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఇలాంటి కళ్ళు గీత వృత్తిపై ప్రభుత్వం ఆలోచన చేయాలన్నారు. కాటమయ్య కిట్లు ఆవిష్కరణ చేసిన ప్రభుత్వం ఇప్పటి వరకు పదిహేను వాళ్ళు మాత్రమే పంపిణీ చేశారు. ఇంకా రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల మందికి పంపిణీ చేయాలన్నారు. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో మూడు వందల అరవై మంది గీతా కార్మికులు తాటి చెట్టు మీద నుండి కింద పడడం జరిగిందని, అందులో నలభై రెండు మంది కార్మికులు మరణించడం జరిగిందని వారు తెలియజేశారు. గీతా కార్మికుల ప్రాణాలు కాపాడాలంటే వెంటనే ప్రభుత్వం స్పందించి బడ్జెట్ కేటాయించి సేఫ్టీ కిట్లను ఇవ్వాలన్నారు. చనిపోయిన చెట్ల మీద నుండి పడిన గీత కార్మికులకు పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా నుండి వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికులను గుర్తించి వెంటనే ఆదుకోవాలన్నారు. గీత కార్మికుల కోసం ఉచిత వైద్యం అందిస్తున్న సుప్రజ హాస్పిటల్ యాజమాన్యంను అభినందించారు. ఇప్పటి వరకు అరవై మూడు మందికి వైద్యం అందించడం జరిగిందని, రెండు కోట్ల రూపాయల పైచిలుకు వరకు వైద్య ఖర్చులు అయ్యాయని hospital managing director Vijay Kumar తెలియజేశారు. అందరికీ ఉచితంగా వైద్యం అందిస్తున్నామని తెలిపారు.
మనోళ్ళు ఇచ్చిన మనోళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి
అంటే కొన్ని దేవరపు మండలంలో మడూరు మా గ్రామం ఒక్కటి రాలేదు,
మీ గ్రామం వాళ్ళు
ఊరికి ఒక్కటి
రెండు ఇచ్చినాం కానీ మీరు ఒకటి తీసుకో తీసుకోపోలే.
సేఫ్టీ మాకు వస్తే కొద్దిగా ఇబ్బంది
అంతలే సార్. మరి సేఫ్టీ మోకుంటే మనకు ఏం కాకపోతే
రెండు ఇచ్చినాము, రెండు ఇచ్చినాం కానీ తీసుకపోలే వాళ్ళు.
ఇబ్బంది జరగదు.
అస్సలు జరగదు. మనిషి ఏది మిస్ అయినా కూడా దానివల్ల ఆగే అవకాశాలు మనం యూట్యూబ్లో చూస్తుంటే తెలిసింది. అవి బాగున్నాయి, వస్తే అందరికి రక్షణ ఉంటుంది అనేది అనుకున్నాం సార్. కానీ వారి తయారీ లోపం ఏమో అని
హలో.
చాలా కట్టుకున్నాను సార్. ఒక మూడు తాళ్ళు ఎక్కాను, నాలుగో తాడుకు తాడు చెట్టు ఎక్కి ఒక రెండు గెలలు గీసి కళ్ళు ఉడుచుకున్నాను. అటు సైడ్ తిరుగుదామని ఇట్లా మోకు ఇట్లా గుంజిన, ఇంకొక రొట్టి కొడదామని ఇట్లా గుంజిన, ఇటు సైడ్ తిరుగుతున్నా కానీ జాయింట్ల మోకు ఊసిపోయింది. వెనక ఈపుకున్న మోకు ఏలాడింది, చేతులకు ఉన్నది ఎటు జరగరాలే, కాళ్ళు జారలే చేతులు జారలే, కొలికి ఊసిపోయి పడిపోయినా సార్. అంతే ఇక చేతి ఇట్లా పట్టుకుంటే చాలాసేపు ఏలాడగలగలేకపోయినా ఆటోమేటిక్గా బరువుగా ఆపలేక జారి కింద దుంకినట్టు పడేసి కూలబడ్డాను. కూలబడగానే ఈ నడుములో వెన్నుముక్క ఫ్రాక్చర్ అయిందన్నారు. ప్రతి షాత్లో ఒక రెండు ఫ్రాక్చర్ అయింది అని చెప్పి రిపోర్ట్ మాట చెప్పింది సార్.
ఏ ఊరు మీది?
మాది దేవరపు మండలం గొల్లపల్లి గ్రామం. నా పేరు పరశురామ్ గౌడ్. అది సార్ విషయం.
వాడుతున్నారా వాటిని? ఇప్పుడు నువ్వు నీకు ఎట్లా జరిగింది? పైనుంచి జరిగిందా జారి?
పైన
ఆ, ఆ,
ఉంటాయి కదా, ఆడైందంటే కాలు పచ్చిగా దాని మీద దాని అన్నమాట. తిరిగేటప్పుడు రెండు రెండు తడిసింది కాలు.
ఆ.
కానీ మోకు అనుకున్నా కానీ అట్లా
తిరుక్కుంటూ తిరుక్కుంటూ.
దిగేటప్పుడు.
సారు ఈ హాస్పిటల్ ఎండి గారు ట్రీట్మెంట్ మొత్తం చేసి ఫ్రీగా చేసి పంపిస్తాను.
పెద్ద.
మాట్లాడుతున్నాము. ఆ రకంగా నీకు మొత్తం అయిపోయేదాకా చేసి రిలాక్స్గా, ప్రశాంతంగా.
ధైర్యంగా, నిమ్మలంగా ఉండు.
ఈ ఎన్నుపుక్కదే కొంచెం ఇబ్బంది ఉంది సార్. ఈడ ఫ్రాక్చర్ అయింది కానీ దీనికన్నా ఎక్కువ ఎన్నుపుక్కదే బాగుంది. నొప్పి. పక్క ఆ, మొత్తం బ్యాలెన్స్ నడుము పడింది.
ఫిజిషియన్, సుప్రజ హాస్పిటల్. ఇప్పుడు ఆ, మన దగ్గర ముగ్గురు అడ్మిట్ అయి ఉన్నారు. ఒకరికి ఫ్రాక్చర్ అయింది, ఇంకొకరికి ఆ, వెన్నుపూస ఫ్రాక్చర్ ఒకటి అయింది. ఆ, కొంచెం బ్లీడింగ్ కొంచెం ఎక్కువగానే అయింది. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. Critical care doctor, orthopedician, general medicine అందరూ చూస్తున్నారు. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ అవుతే కానీ మనం చెప్పలేము ఎట్లా ఎట్లుంటుంది కండిషన్ అని. ట్రీట్మెంట్ అయితే రెగ్యులర్గా జరుగుతుంది.
సుప్రజ హాస్పిటల్కి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియాకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము యాదగిరిగుట్ట మహాసభలో నేను ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏ కల్లుగీత కార్మికుడు చెట్టుపై నుంచి ప్రమాదవశాత్తు కింద పడ్డా కూడా నేను ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తాను సుప్రజ హాస్పిటల్ నుంచి అని నేను మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఇప్పటికీ ఒక అరవై మూడు మందికి నేను ఉచితంగా వైద్యం అందించాను సుప్రజ హాస్పిటల్ నుండి. అదేవిధంగా మొన్న సాటర్డే రోజు దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే, జనగాం ఏరియా పరిధిలో ఒకే రోజు తాటి చెట్టు మీదకి వెళ్ళి ముగ్గురు కింద పడడం జరిగింది. సో ఆ ముగ్గురు ఒకేసారి సుప్రజ హాస్పిటల్కి ఒకరు మధ్యాహ్నం, సాయంత్రం, నైట్ ముగ్గురు హాస్పిటల్కి వచ్చి సుప్రజ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ ముగ్గురు ఎట్ ఏ టైం ఒకే రోజు వచ్చినా కూడా ఎటువంటి భారం అని అనుకోకుండా మా మేనేజ్మెంట్ కానీ మా వైద్య బృందం కానీ నేను ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళందరికీ రాగానే తక్షణం ఎమర్జెన్సీ వైద్య సేవలు అందించి పేషెంట్కు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. దాని గురించి నేను మా వైద్య బృందానికి మరియు పారా పారామెడికల్ సిబ్బందికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సుప్రజ మేనేజ్మెంట్ నుంచి. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ముందు ముందు అందరూ దేవుడి దయవల్ల అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరికి ఏ ప్రమాదం జరగకుండా ఉండాలని కోరుకుంటూ, ఎవరికైనా ప్రమాదం జరిగితే ఇంకా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గీత కార్మికులకి ఈ సుప్రజ హాస్పిటల్ వెన్నుదన్నుగా ఉంటుందని నేను ఈ సమావేశం సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ప్రమాదాలు జరగకుండా ఈ అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల వృత్తులలో ఈ గౌడ కుల వృత్తి అనేది చాలా భయంకరమైనది, ప్రమాద ప్రమాదకరమైనది. ఈ వృత్తిని ఉన్నటువంటి కష్టాలను, అంటే ఈ ప్రమాదాలను నివారించడానికి ప్రభుత్వం ఏమన్నా కొంచెం అంటే కొంత అంటే వాళ్ళకు సౌకర్యాలు కల్పించాలని మేము కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అలాగే ఏ అంటే ఏ పేషెంట్ తాటి చెట్టు మీదకి కింద పడ్డా కూడా సుప్రజ హాస్పిటల్లో పది లక్షల వరకు ఇరవై లక్షల వరకు అయినా సరే మేము ఉచితంగా ట్రీట్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాము. ఈ ముగ్గురు పేషెంట్లకు కలిపి కూడా దాదాపు మేము హాస్పిటల్ వైజ్ మేము ఒక నార్మల్ పేషెంట్కి ఛార్జ్ చేయాలనుకుంటే దాదాపు పది లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. పది లక్షల రూపాయలైనా ఇంకా ఇరవై లక్షల రూపాయలైనా కూడా ఈ ముగ్గురు పేషెంట్లని మంచిగా చేసి పంపించేంత వరకు సుప్రజ హాస్పిటల్ నుంచి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ఎంతమంది ఎంతమంది ట్రీట్మెంట్ చేశారు?
ఇప్పటి వరకు దాదాపు ఒక అరవై మూడు మందికి ట్రీట్మెంట్ చేశాము. ఈ ముగ్గురితో కలిపి ఒక అరవై ఆరు మందికి ట్రీట్మెంట్ చేశాము. దాదాపు ఈ అరవై ఆరు మందికి కలిపి మేము రెండు కోట్ల పైన రెండు కోట్ల పైచిలకు మేము డబ్బులు ఖర్చు చేసి మరి ఈ సుప్రజ హాస్పిటల్ నుంచి మేము ఉచితంగా వైద్యం అందిస్తున్నాము. ఈ వైద్యం అందిస్తున్నందుకు మాకు మాకు కానీ మా మేనేజ్మెంట్కి కానీ మేము చాలా సంతృప్తికరంగా మనస్ఫూర్తిగా మేము ఈ ట్రీట్మెంట్ అందిస్తున్నాము. కాబట్టి ఇంకా మారుమూల ప్రాంతాలలో ఎవరైనా తాటి చెట్టు మీదకి కింద పడ్డా కూడా మేము వారికి అండగా ఉంటామని చెప్పి ఈ సుప్రజ హాస్పిటల్ నుంచి మేము మాటిస్తున్నాం.